హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ అయితే 6-7 నెలల పాపకైతే కుడుతున్నా, చూపిస్తాను చూడండి. ఆల్తీ ఇచ్చారు. సో ఇలాగైతే లైనింగ్ క్లాత్ ముందుగా హాఫ్ మీటర్ తీసేసుకొని మనము ఇలా 4 మడతలుగా వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇది లెంత్ అయితే బాడీ లెంత్ అయితే తీసుకోవాలండి. 9 ఇంచులు అయితే ఉంది బాడీ లెంత్. సో ఇక్కడైతే ఇంకా మనం మార్క్ అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా ఇలా మార్క్ వేసుకున్న తర్వాత వచ్చేసి మరి ఫ్రాక్ తీసేసుకొని టెస్ట్ పార్ట్ అయితే ఇలా తీసేసుకోవాలండి. 9 ఇంచులు అయితే ఉంది చూడండి. ఇలా అయితే పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టిన తర్వాత మరి వచ్చేసి షోల్డర్ అయితే 5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. 2.5 ఇంచులు నెక్కు, 2.5 ఇంచులు షోల్డరు. సో 4.5 ఇంచులు సంక రౌండ్ అయితే తీసేసుకుంటున్నా చూడండి. ఇలా అయితే మార్క్ వేస్తున్నానండి. స్కేల్ అయితే వాడడం లేదు ఈరోజు. సో 9 ఇంచులు టెస్ట్ పార్ట్ అయితే మార్క్ అయితే ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద కూడా 9 ఇంచులు అయితే పెట్టాలండి. 8.5 ఇంచులకైతే నడుము సరిపోతుంది. సో 9 ఇంచులు పెట్టాను. సో మళ్ళీ ఫ్రాక్ ఫేసిక్గా తీసుకొని మనం మార్క్ అయితే వేసేసుకుందాము. సంక రౌండ్ అయితే తీస్తున్నా చూడండి. మార్క్ అయితే ఇలా 3 ఇంచులు అయితే పెట్టేశానండి. సో ఇలాగా అయితే ఇంకా నెక్ 3 ఇంచులు అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఇలా మార్క్ అయితే వేసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. 6-7 నెలల పాపకి సరిపోతుంది ఇది. చూశారు కదా, ఇలా అయితే మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత సో ఇలాగా అయితే మనం పెట్టేసుకొని ఇలా ఈ ఫ్రాక్ వచ్చేసి ఇలా తీసేసుకొని మనం ఇలా మార్క్ అయితే వేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. ఇది వచ్చేసి టెస్ట్ ఫిట్టింగ్ అండి. బాగా ఫిట్టింగ్గా కూర్చుంటుంది కరెక్ట్గా కుట్టు వేస్తే. ఇంకా ఇలాగా అయితే మనము కట్ చేసుకొని ఇంకా వేస్ట్ క్లాత్ అంతా ఇలా కట్ చేసుకుందాము. సో బాగుంటుందండి ఫ్రాకు, మీరు కూడా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో పిల్లలకి మనమే కుట్టుకుంటే బాగుంటుందండి. సో అందుకోసమే నేను చూపిస్తున్నా చూడండి. సో చూశారు కదా, ఇంకా 3 ఇంచులు అయితే నెక్ పార్ట్ పెట్టాను కదండి. అది కొంచెం స్వీట్ హార్ట్ నెక్ లాగా కట్ చేస్తున్నా సింపుల్గా. ఇది ఫ్రంట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. సో రౌండ్ అయితే తీసేసి ఇంకా ఉక్సు పట్టి కోసము ఇంకా కొంచెం కట్ చేయాలి. నేను కుట్టేటప్పుడు అయితే చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వీడియో అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. సో ఇది చూసి లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో పెడతాను మరి.
కటింగ్ అయితే చూసేయండి ఇప్పటికి. ఇంకా మెయిన్ క్లాత్ అయితే తీసేసుకున్నానండి. ఇది బ్లౌజ్ పీసు మిగిలినది. సో ఫ్రాకులు కుట్టి మిగిలిన పీసులు అయితే ఇంకా వాళ్ళు కస్టమర్స్ దాంట్లోనే ఒక ఫ్రాక్ కుట్టియండి అక్క అని అడిగారు. అందుకోసమే మెయిన్ క్లాత్ అయితే ఇలా తీసేసుకొని ఇంకా చూడండి. సో ఇలా అయితే ఇంకా సరిపోతుంది. ఈ బాడీ పార్ట్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద పార్ట్ అయితే అంబ్రెల్లా అయితే కట్ చేసుకుందాం మనము. సో ఇలా లైనింగ్ క్లాత్ ఇలా మనం ఆల్తీ తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. సో మీటరున్నర అయితే సరిపోతుంది. చూశారు కదా, ఇలా ఈ సైడు ఈ సైడు ఇలా కొలత తీసేసుకొని మనము చిన్న సైజ్ కదండి, ఈజీగా అయితే మనం కొలత తీసేసుకోవచ్చు. సో ఇలా 4 మడతలు చేసేసి ఇలా నడుము దగ్గర ఇలా అయితే కొలత తీసేసుకొని మనం కట్ చేసుకోవడమే. కింద పార్ట్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. అంబ్రెల్లా ఫ్రాక్ అండి చిన్నది ఇది. సో ఇలా అయితే కట్ చేస్తాము మనము. పెద్ద వాళ్ళకైతే ఆల్తీ తీసుకోవాలండి, దీనికి ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. సో మీ పిల్లలకు కూడా ట్రై చేసి చూడండి. సో చూడండి, ఆల్తీ పెట్టి అయితే ఇలా నేను తీసేసుకుంటున్నా. చూడండి, కరెక్ట్గా సరిపోయింది లైనింగ్ క్లాత్. దీన్ని బేసిక్గా తీసుకొని ఇంకా మనం మెయిన్ క్లాత్ అయితే ఇంకా కట్ చేసుకోవడమే. సో ఇలా కోన్ షేప్ అయితే వేసుకోవాలి. 2 మడతలుగా ఇలా వేసేసుకొని ఇంకా ఇలా కోన్ షేప్ అయితే తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం మనము ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ సరిపోతుంది. జిగ్జాగ్ వేస్తాను కింద. సో చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లల కోసము. సో చూసారు కదా, ఇంకా అయిపోయిందండి ఇంకా కటింగు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.